సాధించడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఫస్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్, ఆ క్వశ్చన్ పేపర్ సెట్టింగ్ ఏదైతే ఉందో దానికి కావాల్సిన సాఫ్ట్వేర్, అప్డేటెడ్ వెర్షన్స్, ఎప్పుడు ఏది అడిగినా కాదనకుండా అది ఎంత ఖర్చు అయినా మన మేనేజ్మెంట్ మనకు సపోర్ట్ చేయడం, డైరెక్టర్స్కి ఒక మాట చెప్పినప్పుడు అది ఎంత ఖర్చు అయినా దాన్ని మనకు అందించడం, అది మెయిన్. ఇది ఇంత ఖర్చు అవుతుందా, ఎందుకులే ఈసారికి ఏదో ఒకటి చూడండి అనేది కాకుండా వాళ్ళు స్టూడెంట్ వెల్ఫేర్ని దృష్టిలో ఉంచుకొని అప్డేటెడ్ వెర్షన్లో ఉండే సాఫ్ట్వేర్ని తీసుకోవడం. ఎనీ టైం ఏదైనా ఒక స్టూడెంట్కి మనం ఏదైనా ఒక ఎగ్జామ్ పెట్టాలంటే మన టీంకి మనం ఫోన్ చేసినప్పుడు ఎనీ టైం రెస్పాండ్ అయ్యి, సార్ ఫలానా రోజు ఈ ఎగ్జామ్ పెట్టాలి, దానికి సంబంధించిన క్వశ్చన్ పేపర్ కావాలన్నప్పుడు డిఫికల్టీ లెవెల్ని మెయింటైన్ చేస్తూ ఒక క్వశ్చన్ పేపర్ తయారు చేయడం చాలా కష్టమైన పని. ఎన్నో బుక్స్ రిఫర్ చేయాలి. వాటిని బేస్ చేసుకొని ఒక మంచి క్వశ్చన్ పేపర్ తయారు చేసి ప్రతి స్టూడెంట్లో ఉండేటువంటి టాలెంట్ని బయటికి తీసే విధంగా క్వశ్చన్ పేపర్ తయారు చేసి అందివ్వడం. ఇంకొక పాయింట్ ఏంటంటే కౌన్సిలింగ్ అవర్స్. కార్పొరేట్ సిస్టంలో ఒక సబ్జెక్ట్ లెక్చరర్ క్లాస్ చెప్పేసి వెళ్ళిపోతే ఆ కౌన్సిలింగ్ అవర్స్కి వేరే సారో ఎవరో వేరే జేఎల్సో అట్లా ఉంటారు. మన దగ్గర సబ్జెక్ట్ చెప్పే లెక్చరరే ఆ కౌన్సిలింగ్ అవర్లో ఉండడం వల్ల ఏ స్టూడెంట్ ఏ టాపిక్లో ఏ సబ్ టాపిక్లో వెనకబడి ఉన్నాడో తెలుసుకొని చేసే విధంగా ఉంటుందన్నమాట. ఇదంతా ఒక టీం వర్క్. ఈ టీం వర్క్ ఉండడం వలనే మనం 100% సక్సెస్ అయ్యాం. లాస్ట్ ఇయర్ కానీ బిఫోర్ లాస్ట్ ఇయర్లో కానీ ఎంసెట్లో 10,000 బిలో ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు సుమారు ఒక సెక్షన్లోనే 20-25 మంది ఉన్నారు. ఎన్ఐటీల్లో సీట్ వచ్చిన స్టూడెంట్స్ ఉన్నారు, ఐఐటీల్లో, అట్లాగే బైపీసీ చదివి ఎంబీబీఎస్లో సీట్లు సాధించిన వాళ్ళు ఉన్నారు. మన టీచింగ్ షెడ్యూల్ కానీ ఎగ్జామ్ ప్యాటర్న్ కానీ మెయిన్గా NCERT level text book level teaching, ఇవన్నీ కూడా స్టూడెంట్కి బాగా హెల్ప్ అవుతాయి. ఎక్కడ కూడా ఇంతగా స్టూడెంట్ పట్ల కేర్ తీసుకునేంత మేనేజ్మెంట్ కానీ స్టాఫ్ కానీ ఉండరండి. 100% రిజల్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామే జరుగుతుంది మన దగ్గర. Thank you, thank you to all.
Please subscribe RAHULNEWS. RAHULNEWS చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe.